లజ్జిత కోకిల మంజుమతే మిళిత పులింద మనోహర గుంజిత రంజిత శైల విగుంజగతే నిజగణ భూత మహాశబరీగణ సద్గుణ సంవృత కేళితతే జయ జయ.
Hello guys, welcome back to another video. ఈ వీడియోలో ముచ్చట ఏంటంటే, మొన్న రీసెంట్ చెప్పిన చామనపల్లి మన బావాలూరు. అయితే ఈరోజు దుర్గామాత నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన అన్న మాట్లాడుతారు ఒకసారి అన్న.
అందరికీ జై భవానీ. అయితే మేము గత 2 సంవత్సరాల నుంచి శ్రీ దుర్గామాత శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈరోజు అమ్మవారి పల్లకీ సేవ భక్తులందరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నాం. కార్యక్రమం అనంతరం మహిషాసుర మర్దనం కూడా జరిపినాం. కాబట్టి ఇటు కార్యక్రమానికి భక్తులంతా అధిక సంఖ్యలో విచ్చేసిరు. ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసిరు. మేము ప్రతి సంవత్సరం ఇలాగే అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటాం. అమ్మవారి దయ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భవానీ.
జై భవానీ.
పదకమలం కరుణానిలయే వరివస్యతి యా సుదినం స శివే. అయి కమలే కమలానిలయే కమలానిలయే సకదం విభవేత్. పద పదమేవ సరం పద నిత్య సుశీలయతో మమ.
చేతులు ఉన్న అందరూ కొట్టాలి. జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే జై దుర్గా జై దుర్గా జయ జయ దుర్గా జయ దుర్గా జయ దుర్గా జయ జయ దుర్గా.
జై దుర్గా జై దుర్గా జై జయ దుర్గా జై దుర్గా. జై దుర్గా జై దుర్గా జై జయ దుర్గా జై దుర్గా. జై దుర్గా జై దుర్గా జై జయ దుర్గా జై దుర్గా. జై దుర్గా జై దుర్గా జై జయ దుర్గా జై దుర్గా. జై దుర్గా జై దుర్గా జై జయ దుర్గా జై దుర్గా. బోలో భవానీ మాతా కీ.
తర్వాత అమ్మవారు దుర్గా, తర్వాత కాత్యాయని, తర్వాత సరస్వతి, లక్ష్మి, లలిత, సరస్వతి, తర్వాత దుర్గా, మహిషాసురమర్దిని. ఈ విధంగా ఈ రోజు వరకు 9 అవతారాలు మనం చూస్తాం. రేపు అమ్మవారు మరి ఈ నవరాత్రులు ఎందుకు చేసుకుంటున్నాం, 10వ రోజు ఎందుకు విజయదశమి చేసుకుంటున్నాం? 9 రోజులు అమ్మవారు అనేకమైనటువంటి లక్షలాది మంది రాక్షసులతో పోరాడి చంపిన కొద్ది ఉట్టుకొస్తుడు రాక్షసుడు, చంపిన కొద్ది ఉట్టుకొస్తుడు, అంతమంది రాక్షసులను చంపి 9వ రోజు రాత్రి వరకు, ఇవాళటి వరకు మహిషాసురుడు పెద్ద రాక్షసుడు, అందరినీ చంపుకుంటూ వచ్చి లాస్ట్ చివరగా ఇవాళ రాత్రి మహిషాసురుడిని చంపింది. కాబట్టి ఈ రోజు మన అవతారం మహిషాసుర మర్దిని చేసుకుంటున్నాం. రేపు అమ్మవారు శాంతంగా ఉంటుంది. ఇవాళ చాలా భీకరంగా ఉంటది, చాలా భయంకరంగా ఉంటది మహిషాసుర మర్దిని. మనం ఇప్పుడు చేసినటువంటి చదివినటువంటి శ్లోకంతో దేవతలు చదివినటువంటి అది. అమ్మవారు ఎంత ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారు ఈ శ్లోకంతో, ఈ మంత్రంతో అమ్మవారు చల్లబడుతుంది. మనం చదివింది కూడా ఇప్పుడు అమ్మవారికి చాలా శాంత స్వరూపమైంది. కాబట్టి మీరంతా అదృష్టవంతులు. ఇక్కడ ఉండి ఈ భజన చేసుకున్నంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే ఈ భజన చేసుకున్నారు మీరు. అది మీ పుణ్యం, మీరు చేసుకున్న పుణ్యం. అదేవిధంగా రేపు అమ్మవారు రాజరాజేశ్వరి అవతారంలో శాంతంగా దర్శనమిస్తుంది. ఇది ఇక్కడికి రావాలంటే కూడా ఒక పుణ్యం ఉండాలి. ఎంతో పుణ్యం చేసుకుంటే కూడా ఇటువంటి కార్యక్రమంలో కూర్చుంటాం.
జయ దుర్గా జయ దుర్గా శ్రీమాత జయ మాత జయ జయ మాత శ్రీమాత జయ మాత జయ జయ మాత శ్రీ దుర్గా జయ దుర్గా జయ జయ దుర్గా శ్రీ దుర్గా జయ దుర్గా జయ జయ దుర్గా శ్రీ భవాని జయ భవాని జయ జయ భవాని శ్రీ భవాని జయ భవాని జయ జయ భవాని శ్రీ దుర్గా జయ దుర్గా జయ జయ దుర్గా శ్రీ దుర్గా జయ దుర్గా జయ జయ దుర్గా. మీరందరూ నెమ్మదిగా రావాలి. అందరికీ అవకాశం ఇవ్వాలి. దేవుని వెంట ఎవరు ఉండదు. దేవుని ముందర అనుకుంటూ భజన వేసుకుంటూ వెళ్తే బాగుంటుంది. భక్తుల గమనిక, మీరందరూ ఇక్కడ గుమిగూడినటువంటి ముందుకు వెళ్ళాలి. పల్లకి అమ్మవారి మాట వినకుండా పల్లకి అందరూ దేవుడు ప్రార్థన అమ్మవారి.
తర్వాత అమ్మవారు దుర్గా, తర్వాత కాత్యాయని, తర్వాత సరస్వతి, లక్ష్మి, లలిత, సరస్వతి, తర్వాత దుర్గా, మహిషాసురమర్దిని. ఈ విధంగా ఈ రోజు వరకు 9 అవతారాలు మనం చూస్తాం. రేపు అమ్మవారు మరి ఈ నవరాత్రులు ఎందుకు చేసుకుంటున్నాం, 10వ రోజు ఎందుకు విజయదశమి చేసుకుంటున్నాం? 9 రోజులు అమ్మవారు అనేకమైనటువంటి లక్షలాది మంది రాక్షసులతో పోరాడి చంపిన కొద్ది ఉట్టుకొస్తున్నారు రాక్షసులు, చంపిన కొద్ది ఉట్టుకొస్తారు. అంతమంది రాక్షసులను చంపి 9వ రోజు రాత్రి వరకు, ఇవాళటి వరకు మహిషాసురుడు పెద్ద రాక్షసుడు, అందరినీ చంపుకుంటూ వచ్చి లాస్ట్ చివరగా ఇవాళ రాత్రి మహిషాసురుడిని చంపింది. కాబట్టి ఈ రోజు మన అవతారం మహిషాసుర మర్దిని చేసుకుంటున్నాం. రేపు అమ్మవారు శాంతంగా ఉంటుంది. ఇవాళ చాలా భీకరంగా ఉంటది, చాలా భయంకరంగా ఉంటది మహిషాసుర మర్దిని. మనం ఇప్పుడు చేసినటువంటి చదివినటువంటి శ్లోకంతో దేవతలు చదివినటువంటి అది అమ్మవారు ఎంత రుద్ర రూపంలో ఉన్న అమ్మవారు ఈ శ్లోకంతో ఈ మంత్రంతో అమ్మవారు చల్లబడుతుంది. మనం చదివింది కూడా ఇప్పుడు అమ్మవారికి చాలా శాంత స్వరూపమైంది. కాబట్టి మీరంతా అదృష్టవంతులు. ఇక్కడ ఉండి ఈ భజన చేస్తున్నారంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే ఈ భజన చేస్తున్నారు మీరు. అది మీ పుణ్యం, మీరు చేసుకున్న పుణ్యం. అదేవిధంగా రేపు అమ్మవారు రాజరాజేశ్వరి అవతారంలో శాంతంగా దర్శనమిస్తుంది. ఎవరు ఇది ఇక్కడికి రావాలంటే కూడా ఒక పుణ్యం ఉండాలి. ఎంతో పుణ్యం చేసుకుంటే కూడా ఇటువంటి కార్యక్రమంలో కూర్చుంటాం. పొద్దున ఉంటుంది. సాధ్యమైనంత వరకు 7 గంటలకే పూజ స్టార్ట్ అవుతుంది. 8 గంటలకు పూజ అయిపోతుంది. 8, 8:30 లోపలనే మనకు జమ్మి పూజ కూడా, శమి పూజ కూడా ఉంటది. వెంటనే అమ్మవారిని కదిలించడం జరుగుతుంది రేపే. ఎవరైనా.
4 రోజులు పోయినాం. ఏది మన అసలు.
ఫోన్ అంటుకున్నట్టు ఉంది కదా.